అనుపమ ఏంజెల్ని పిలిచి ఇలా అడుగుతుంది, ఏంటత్తయ్య ఎందుకు రమ్మన్నావు చెప్పమని అనగానే అనుపమ ఇలా అడుగుతుంది, మను మీద నీ అభిప్రాయం ఏమిటి అని. బావ మీద నా అభిప్రాయం ఏముంది, చాలా మంచివాడు అని అంటుంది. అసలు ఏమనుకుంటున్నావు బావ గురించి? అందరిలాగా ఆలోచించకుండా మను గురించి మాత్రమే మనుని దగ్గర చేసుకోవడానికి ప్రయత్నం చేయమని అంటుంది. ఏంటత్తయ్య కొత్తగా మాట్లాడుతున్నావు అంటే మనుని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది అనుపమ. అత్తయ్య బావకి నేనంటే ఇష్టముందో లేదో, బావంటే నాకు ఇష్టమే, ఎప్పుడు చూసినా కోపంగా ఉంటాడు, రమ్మంటే చిరాకు పడతాడు. అనుపమ ఇలా అంటుంది, ఏంజెల్ మనుకి నువ్వంటే చాలా ఇష్టం, ఒక తల్లిగా నాకు మాత్రమే తెలుసు నీ మీద ఎంత ప్రేమ ఉందనేది. ఎవరితోనూ తను అంతగా క్లోజ్ అవ్వడు, నీ అల్లరిని అన్నిటినీ భరిస్తున్నాడు, మనుని బాగా అర్థం చేసుకో అని చెప్తుంది. ఏంజెల్ ఇలా అంటుంది, ఎంతసేపు వాళ్ళ నాన్న గురించి ఆలోచిస్తున్నారు మా బావ, మరి నేను ఎలా అర్థం చేసుకోవాలి అత్తయ్య, నన్ను దూరం పెట్టాలని చూస్తున్నాను. అదేమీ లేదు, మనుకి దగ్గర అవ్వటానికి ప్రయత్నించు, ఆలోచన నుంచి దూరం చెయ్యి అని అడుగుతుంది.